దొరకారు రేపు గడిలకు బతుకమ్మ పూలు కొంచోవాలి నువ్వు వచ్చిన సంభ్రమపోయినా ఏం చదువు ఏమో ఏండ్లకేండ్లు ఇంటికి దూరమే ఉండబడితే అంత బక్కగా ఆడ అమ్మమ్మలు మంచిగా పెడతానులా బిడ్డ పెడతాను పెడతాను పెడితే అట్లా ఎదుగుకుంటాడు అట్లేం లేదు నాయన మంచిగానే చూసుకుంటారు రాక రాకత్తవు ఎప్పుడు వచ్చినా నాలుగు వద్దుల కంటే ఉండవు ఇప్పుడన్నా ఉంటావు కదా బిడ్డ గన్ని రోజులు సెలవులు ఉండవు ఓ పదిహేను రోజులు ఉండిపోతా మళ్ళా మళ్ళీ పరీక్షల దగ్గరకు వస్తాన ఎప్పుడు ఎడ్ల కొట్టాలో దీపం ఎట్టమన్నాడంట అప్పుడే రెండు కోడిగుడ్లు ఉద్దరు తెచ్చి ఉడికేసిన ఇక రా బిడ్డ తిందుగా చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దర్కెనమ్మ ఈ వాడలోన బంగారు బొమ్మ దర్కెనమ్మ ఈ వాడలోన చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తు చిత్తుల బొమ్మ శివుని ముద్దుల అరే చిన్న దుర్సాన్ని ఇంత పెద్దగా అయిందిరా ఎప్పుడో రెండు ఇళ్ల కింద చూసిన చిన్న పిల్లలు ఉండే అవురా నేను కూడా అప్పుడు ఎప్పుడో చూసిన చిన్న పూర్ లెక్కనే ఉండే చిన్న దుర్సాన్ని పోరంట వారా దొరకు తెలితే అయినా గడిల సంగతిలో మీకు ఏ మేరకు అని మాట్లాడతారా నేనంటే మా ఏతో అప్పుడప్పుడు పోతా కాబట్టి నా కెరక అయినా చిన్న దుర్సాన్ని మనలెక్కి మన గంజి గట్టుకదా అనుకుంటాను రా కోడి కూర గడ్డ పెరుగు ఇట్లా పూటకో తీరు తింటారు నిగిలకి చెప్పకుండి చిన్న దోశ మూడేళ్ల కిందనే పెద్ద మనిషి అయింది అవురా పెద్ద మనిషి అవుడు అంటే ఇంద్రా అంటే నాకు సుతం మొత్తం తెలియదు కానీ ఆటోలో అయినా పెద్ద మనిషి అవుతారు అట్లనే చిన్న కూడా అయింది అరే నువ్వు చెప్పరా నీకు సుంతి చేసిండు కదా పెద్ద మనిషి అవడంటే అదే కదా నీ కాదు అది వేరు వేరు ఇది వేరేనా మరి పెద్ద మనిషి అవడంటే ఏంది అది చెప్పద్దురా తర్వాత నీకే తెలుస్తుంది తెలిసిన వాళ్ళు మీరే చెప్పకపోతే తర్వాత నాకే తెలుస్తుందిరా నువ్వు చెప్పరా పెద్ద మనిషి ఎవడంటే ఏమవుతారు ఏమవుతారు పెద్దగా అవుతారు పెద్దగా అవుతారా అమ్మవారు దొరసారి శుభం కలిగిన కొడుకులు బిడ్డ సల్లగా పడుతులు ఒక సార్ ఉండను ఒక మూల నిండను అమ్మ చాట మన తమ్ముడికి ఎప్పుడు మానికారు వస్త్రాలు పెట్టుకుని అద్దరు బాగా పెట్టుకుని మాత్రం ఒక దహనా తల్లి తంగ మూలకి చేయాలమ్మా బాల సంత జీవన సల్లగా ఓడి తిరుతుందమ్మా సీను సీను కోసం వచ్చినావు గిటెందుకు వచ్చినావరా ఇట ఇట ఇట్లా గడిలా రావద్దు నువ్వేదో రాయాలన్నావు కదా ఇగోరా ఇది వసంతకి రాజ్గాడి కవిత రాశిని అంటే నేను స్వప్నం అరే ఇంద్ర అట్లా అని చూసినావా సిద్ధడు మా అయ్యలెక్కే త్వర జీతగాడు అని గిసండి తెలిస్తే అవో అయినా ఊళ్ళో ప్రేమించుకున్నాడు ఇట్లా అయ్యే పని కాతీరా ఇడిచిపెట్టు ఎందుకు విడిచిపెట్టాలరా ఏం కాదు ఇంకోటి రాసెత్తా వసంతకి ఇవాళ ఒకటే జడేత్తానే పద్మ ఇంట్లో ఏడు పనులు అన్నీ ఉన్నాయి వాళ్ళు ఇప్పుడు ఎట్లా అక్కడ కొత్తగా టెలిఫోన్ పెట్టినట్టున్నారు కదా మేం ఫోన్ అడిగేస్తాం నువ్వైతే ఉత్తరం ఇచ్చేనా ఫోన్ చేసాడు అయినా ఎవరికి చేద్దాం अरे अरे किराए कटी नंबर में यानि जेठ अरे गरीब क्या हो दूरा हो दूँ ठीक है चाहिए हम तेरा ये तो ये इस तरीके तो तुम्हें तो बाहर पड़ कुंटा ही हाँ ये कितने बहुत आओ आगू ये वो दूरा कितने नंबर के हैं फ्रेंड फोन फोन దీనేంద్ర గట్టు గిట్టు తిరుగుతాండు ఏ రేడియో కూటేషన్ అందునట్టున్నదిరా హలో హలో ప్రియా నేను స్వప్నం నువ్వు రూపం మీరేంది నాకు ఆశించి చెప్తాడా నేను మేఘం నువ్వు వర్షం నేను కావ్యం నువ్వు గానం నేను నిషి నువ్వు జాబిలి ప్రియా నేను స్వప్నం నువ్వు రూపం నేను మేఘం నువ్వు వర్షం నేను నిషి నువ్వు జాబిలి